అల్లూరి సీతారామరాజు నగర్కు మౌలిక వసతులు వెంటనే. అల్లూరి సీతారామరాజు నగర్కు మౌలిక వసతులు వెంటనే. ఇంకా ఇవ్వవలసిన 40 మందికి పట్టాలను తక్షణమే ఇవ్వాలి. ఇంకా ఇవ్వవలసిన 40 మందికి పట్టాలు తక్షణమే. ఇంకా ఇవ్వవలసిన 40 మందికి పట్టాలు వెంటనే. మౌలిక వసతులు కల్పించాలి అల్లూరి సీతారామరాజు నగర్ కాలనీ వాసులకు. మౌలిక వసతులు కల్పించాలి అల్లూరి సీతారామరాజు నగర్ వాసులకు.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం ఆనూరు గ్రామంలో సుమారు లేదంటే ఒక 5-6 ఎకరాల భూమి పట్టా భూమిని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాడాం. పోరాడి పోరాడి పోరాడితే ఒక 5-6 ఎకరాలు వచ్చింది. అందులో దళితులు, ప్రధానంగా దళితులు, అణగారిన వర్గాలు అందులో పాకలేసుకుని ఉంటున్నాయి. మేము పట్టాలు కావాలని కలెక్టర్ గారి దగ్గర ఆర్డీఓ గారు ధర్నా చేస్తే అప్పుడున్నటువంటి అధికార పార్టీ కొంతమందికే పట్టాలు ఇచ్చింది, ఇంకా 40 మందికి పట్టాలు ఇవ్వలేదు. అలాగే వాటర్ కావాలని వైఎస్ఆర్ ప్రభుత్వంలో వాటర్ కావాలని మేము రోడ్డు మీద ధర్నా చేస్తే అప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జి దొరబాబు గారు వాటర్ కూడా ఇంటింటికి ఇచ్చారు. కానీ ఈవేళ తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రధానంగా తెలుగుదేశం కార్యకర్తలకే కాలనీలు ఇస్తున్నారు. మరి మిగతా వందలాది మందికి ఇవాళ సాయంత్రంతో క్లోజ్ అయిపోతుంది. కలెక్టర్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే మరి మిగతా దళితులు ఎవరు? మరి పేదలందరికీ ఇవ్వరా? మరి అప్పుడు సచివాలయాల్లో అందరికీ సమాన న్యాయం జరిగేది కదా. ఇప్పుడు కార్యకర్తలకి ఇస్తారా? మరి మిగతా వాళ్ళు కాలనీలు ఇవ్వరా? ఎప్పటికీ గుడిసెల్లోనే ఉండాలా? అందుకే మేము ఏమంటామంటే ఖచ్చితంగా వీళ్ళకి రోడ్లు లేవు, తుప్పల్లో ఉన్నారు, డొంకల్లో ఉంటున్నారు 25 సంవత్సరాల నుంచి. అంటే రైతు కూలీ సంఘం పోరాడితే మీరు గుర్తించరా? అందుకే మేము ఏమంటామంటే తక్షణమే వీళ్ళకి రోడ్లు ఇవ్వాలి, బాత్రూములు ఇవ్వాలి, డ్రైనేజీ కట్టాలి. ఖచ్చితంగా వీళ్ళకి 40 మందికి పట్టాలు ఇవ్వాలి. రేపు సోమవారం నాడు కలెక్టర్ ఆఫీసు ముట్టడిస్తాం. ప్రధానంగా మా డిమాండ్ ఏంటంటే పట్టాలు. ప్రధానంగా మా డిమాండ్ ఏంటంటే కనీసం వీళ్ళ కాలనీలు ఇస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్ని వర్గాలకి ఇస్తా ఉన్నారు, మరి దళితులకి ఇవ్వరా? మరి దళితుల పరిస్థితి ఏంటి? అందుకే మేము ఈ సమస్య మీద రేపు సోమవారం నాడు కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చి మా న్యాయమైన డిమాండ్లు ఆయన ముందు పెడతామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.